అవకాశం ఉందని చెప్పాను. కానీ ఏమోనే బాబు, ఎలాగో గట్టెక్కాలా అర్థం కావట్లేదు, సర్లే ఆలస్యం అవుతుంది నేను వెళ్తాను అని చెప్పి పార్లర్కి వెళ్ళిపోతుంది. పార్లర్కి వెళ్ళిపోయిన తర్వాత ఆ ఉదయం హడావిడిలో టిఫిన్ చేయకుండా వచ్చేస్తుంది. ఎందుకంటే ముందుగా బయలుదేరి విద్యను కలవాలి కదా, విద్యతో మాట్లాడి విద్య దగ్గర చేద్దామనుకుంటుంది. కానీ ఇంకా విద్యతో మాట్లాడి మాట్లాడి అక్కడ కాఫీ తాగి బయలుదేరి వచ్చేస్తుంది రోహిణి. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ కూడా రాదు. ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ సీజన్ ఎక్కువ కదా, జనాలకు బాగా ట్యాన్ ఎక్కువైపోయి ఫేషియల్స్ చేయించుకోవడానికి, పైగా పెళ్ళిళ్ళ సీజన్ ఒకటి కావడంతో ఎక్కువగా బాడీ మసాజులు, ఫేషియల్లు, బ్యూటీషియన్కి బాగా ఎక్కువగా వస్తారు. అస్సలు ఖాళీ ఉండదు. సుమారు సాయంత్రం 7 గంటలు అయిపోతుంది. రోహిణి మధ్యాహ్నం భోజనానికి కూడా రాలేదు. లంచ్ పంపించమంది కానీ పంపిస్తానంటే వద్దు అని చెప్పేసింది. పాపం రోహిణి ఇప్పుడు వరకు రాలేదు. పార్లర్లో అసలు ఖాళీ లేదేమో అనుకుంటూ ప్రభావతి ఆలోచిస్తూ ఉండగానే రోహిణి గుమ్మంలోకి ఓపిక లేకుండానే నడుచుకుంటూ నడుచుకుంటూ వచ్చి గుమ్మంలోనే కళ్ళు తిరిగి పడిపోతుంది. ఒక్కసారిగా మనోజ్ అందరూ షాక్ అయిపోతారు. అమ్మ రోహిణి, అమ్మ రోహిణి, ఏం జరిగింది అని చెప్పనేసరికి మీనా నీళ్ళు తీసుకురానగానే మొహం మీద నీళ్లు చల్లుతారు. చల్లినా కానీ ఉదయం నుంచి ఏమీ తినకపోవడం, బాగా నీరసంగా ఉండడం, బాగా స్టెయిన్ ఎక్కువైపోవడంతో స్పృహలోకి రాదు. రోహిణిని హాస్పిటల్కి తీసుకువెళ్ళాలేమో, బాలుగాడు ఎక్కడున్నాడో ఏంటో, రవి బాలుగాడికి ఫోన్ చేయను కానీ అలాగే అమ్మా అని చెప్పి బాలుకి ఫోన్ చేస్తారు. ఏంట్రా అని చెప్పనేసరికి ఎక్కడున్నావు, రోహిణి వదిన కళ్ళు తిరిగి పడిపోయింది అనగానే మన ఇంటి దగ్గరలోనే ఉన్నాను, వస్తున్నాను అని చెప్పాను కానీ బాలు వస్తున్నాడంటమ్మా అని చెప్పనేసరికి గబగబా బాలు హాస్పిటల్కి తీసుకువెళ్ళిపోతారు. తీసుకువెళ్ళిపోయేసరికి ఎవరు, మనోజు, ప్రభావతి వీళ్ళు మాత్రమే వెళ్తారు. తీసుకువెళ్ళేసరికి ఇంకా లోపలికి వెళ్ళడంతో ఏమైంది అని చెప్పనగానే నా కోడలు కళ్ళు తిరిగి పడిపోయిందండి అని చెప్పనేసరికి అవునా, సరే మీరు బయట వెయిట్ చేయండి, నేను పరీక్షించి చూస్తాను అని చెప్పనేసరికి ప్రభావతి ఏమనుకుంటుందంటే ఏదో శుభవార్త అనుకుని ఇంకా డాక్టర్ దగ్గరికి వెళ్ళి మా కోడలు ప్రెగ్నెంట్ అయిందండి అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నారమ్మా, మీ కోడలు ప్రెగ్నెంట్ అవ్వడం ఏంటి అని చెప్పాను. కానీ కళ్ళు తిరిగి పడిపోయింది కదండి, అందుకని ప్రెగ్నెంట్ అయిందేమోనని శుభవార్త చెప్తారని అడుగుతున్నాను అనగానే కళ్ళు తిరిగి పడిపోతే ప్రెగ్నెంట్ అయినట్టేనా, ఇంకా వేరే విషయాలేమీ ఉండవా, ఆ అమ్మాయి చాలా నీరసంగా ఉంది, ఉదయం నుంచి ఏమీ తినలేదనుకుంటా, గ్లూకోజ్ లెవెల్స్ కూడా బాగా తగ్గిపోయాయి, అందుకే నీరసంతో కళ్ళు తిరిగి పడిపోయింది అంతే, అంతకు మించి ఏమీ లేదు అని చెప్పనేసరికి పక్క నుంచి మనోజు గోగుతూ ఉంటాడు. అమ్మా ఎలాగా వచ్చాం కదా, పిల్లల గురించి అడగమ్మా అని చెప్పనేసరికి అది ఎలాగా తీసుకొచ్చాం కదా, మా కోడలికి పిల్లలు పుట్టలేదండి, పెళ్ళయ్యి సుమారు 4 నెలలు కావస్తుంది, నాకు పెద్ద కొడుకు, ఇంటికి వారసుడు నాకు వీడే ఇవ్వాలని, తర్వాత ఇద్దరు పిల్లలకి కూడా పెళ్ళిళ్ళు అయ్యాయి, మళ్ళీ వీడు చిన్నతనంగా ఉంటుంది కదా, ఒక్కసారి చెక్ చేయండి, ఏదైనా మందులు వాడాల్సి వస్తే మందులు వాడొచ్చు కదా అనగాని ఎలా పెళ్ళిళ్ళు అయితే అలా పిల్లల్ని కనేయాలని రూల్ ఉందేంటమ్మా అని చెప్పనేసరికి సర్లే మీకోసం చెక్ చేస్తాను, ఎలాగా స్పృహలో లేదు కదా అనుకుంటూ లోపలికి వెళ్ళి చెక్ చేస్తుంది. చెక్ చేసేసరికి ఎక్కడా కడుపులో గర్భసంచి ఉన్నట్టుగా తన చేతి కనిపించదు. డాక్టర్ కదా, ఏదైనా తెలిసిపోతుంది. తెలిసేసరికి స్కానింగ్కి ఏర్పాటు చేయండి అనగానే స్కానింగ్కి ఏర్పాటు చేస్తారు. స్కాన్ చేసేసరికి కడుపులో గర్భసంచి కనిపించదు. కనిపించకపోవడంతో ఇదేంటి, ఈ అమ్మాయికి కడుపులో గర్భసంచి లేదేంటి, మరి వాళ్ళేమో పిల్లల గురించి అడుగుతున్నారు, ఈ అమ్మాయికి అసలు గర్భసంచే లేదు అని చెప్పి అనుకుంటూనే బయటకు వస్తారు. మీకు తన గురించి అన్ని విషయాలు తెలిసే పెళ్లి చేసుకున్నారా అని చెప్పాను. కానీ ఏమైంది డాక్టర్, పిల్లల గురించి అడిగితే తెలిసే పెళ్లి చేసుకున్నారా అని అడుగుతారేంటి, మా కోడలికి ఇప్పుడు పిల్లలు పుట్టే అవకాశం లేదా, కొంచెం సమయం పడుతుందా, మందులేమైనా వాడాలా, పర్వాలేదు ఇప్పుడు అందరికీ మందులు వాడుతుంటేనే కదా పిల్లలు పుడుతున్నారు అని చెప్పాను. కానీ అది కాదండి, తనకు అసలు గర్భసంచే లేదు కదా అని చెప్పనేసరికి ఒక్కసారిగా ప్రభావతి, రోహిణి ఇద్దరు, మనోజ్ ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఏం మాట్లాడుతున్నారు డాక్టర్, తనకు గర్భసంచి లేకపోవడం ఏంటి అని చెప్పాను. కానీ అవునండి, నేను పై పైన చెక్ చేస్తే నాకెందుకో అనుమానం అనిపించే స్కానింగ్ చేశాను. స్కానింగ్ చేస్తే తనకు అసలు గర్భసంచే లేదు, గర్భసంచిని ఎప్పుడో తీసేశారు, మరి ఏం ప్రాబ్లం వచ్చి గర్భసంచిని తీసేశారనేది నాకైతే తెలీదు, అది మీ కోడలికే తెలియాలి. మరి ఇప్పుడు తనకైతే పిల్లలు పుట్టే అవకాశం లేనే లేదు. గర్భసంచి ఉండి ఏదైనా ప్రాబ్లం ఉంటే మందులు వాడడమో లేదా ఆపరేషన్ చేయడం వల్ల, పీసీఓడి సమస్యలు ఉండడం వల్ల ఏదైనా క్యూర్ చేయొచ్చు. అసలు గర్భసంచి లేనప్పుడు పిల్లలు ఎక్కడ పెరుగుతారు, ఏమవుతారు, మీకు తెలియంది కాదు అని చెప్పాను. కానీ అది కాదు డాక్టర్, మీరు సరిగ్గా చెక్ చేశారా అని చెప్పనేసరికి ఓయమ్మో ఏం మాట్లాడుతున్నావు, నీకేమైనా అర్థమవుతుందా, నేను డాక్టర్ని, సరిగ్గా చెక్ చేయకుండా ఒకటికి రెండు సార్లు తెలుసుకోకుండా పేషెంట్ వాళ్ళ దగ్గరికి వచ్చి నేను ఎలా చెప్పగలుగుతాననుకుంటున్నావు, నువ్వు నా దగ్గరికే కాదు ఎవరి దగ్గరికి తీసుకువెళ్ళినా ఇదే మాట చెప్తారు. లేదు గర్భసంచి ఉంది అని చెప్తే నేను ఇప్పటికిప్పుడే నా డాక్టర్ వృత్తిని వదిలేస్తాను, ఏదో అబద్ధాలు చెప్పి బ్రతికేదానిలా కనిపిస్తున్నానా ఏంటి, మీరు అలా మాట్లాడితేనే నాకు కోపం వస్తుంది. అసలు తన సిచ్యువేషన్కి ఇప్పుడు నేను చెక్ చేయడమే తప్పు, తనకు అసలే నీరసంగా ఉంది, అయినా సరే మీరు చెక్ చేయమన్నారు కదా అని మామూలుగా చెక్ చేస్తే అనుమానం వచ్చి స్కానింగ్ కూడా చేశాను. తనకు పిల్లలు పుట్టే అవకాశం లేదు, ఎందుకంటే తనకు గర్భసంచే లేదు అని చెప్పనేసరికి ఇంకా మనోజు ఇటు ప్రభావతి ఇద్దరు కూడా బయట కూర్చుంటారు. అదేంటి మమ్మీ, రోహిణికి గర్భసంచి లేకపోవడం ఏంటి? నీతో ఎప్పుడైనా ఏదైనా చెప్పిందా మనోజ్ అనగానే, లేదు మమ్మీ, ఎప్పుడు పిల్లల గురించి అడిగినా కానీ ఎందుకు అప్పుడే కంగారు పడతావు, నాకు అప్పుడే పిల్లలు వద్దు అంటూ చెప్పుకొచ్చిందే తప్ప నాకు పిల్లలు పుట్టే అవకాశం లేదు, నాకు అసలు గర్భసంచే లేదు అని చెప్పలేదు అనగానే, మరి ఎప్పుడైనా రోహిణి దూరంగా ఉందా అని చెప్పనేసరికి, లేదు మమ్మీ, దూరంగా ఎప్పుడూ లేదు, అప్పుడప్పుడు నీరసంగా ఉందని దూరంగా ఉండేదే తప్ప ఆ రకంగా దూరంగా అయితే ఎప్పుడూ నాకు చెప్పలేదు, ఏమైనా అయ్యిందని కూడా నాకు చెప్పలేదు అని చెప్పనేసరికి నేను ఎప్పుడూ రోహిణిని అలా ఉండడం గమనించలేదు. అంటే రోహిణికి గర్భసంచి లేదు, అది తనకు ముందే తెలుసు, కావాలని మనల్ని మోసం చేసిందా అనుకుంటూనే ఇద్దరూ బయట ఆలోచించుకుంటూ కూర్చుంటూ ఉండగానే ఈలోపు పేషెంట్కి మెలకు వచ్చింది. వచ్చి తీసుకువెళ్ళండి అనగానే రోహిణిని తీసుకురావడానికి ప్రభావతి మనోజ్ ఇద్దరు లోపలికి వెళ్తారు. ఏంటమ్మా నువ్వు మమ్మల్ని ఇంత మోసం చేస్తావని కలలో కూడా అనుకోలేదు అని చెప్పనేసరికి, నేనేం చేశాను అత్తయ్య అని చెప్పాను కానీ నీకు పిల్లలు పుట్టే అవకాశం లేదని నువ్వు నాకు ఒక్కసారి కూడా చెప్పలేదు. అయినా నా కొడుకును పెళ్లి చేసుకున్నప్పుడైనా నువ్వు నాకు ఒక్క మాట చెప్పాలి కదా, నాకు పిల్లలు పుట్టరు, నాకు గర్భసంచి తీసేశారు అని, మరి నువ్వు నాకు ఎందుకు చెప్పలేదు అని చెప్పి ఇంకా ప్రభావతి అడిగేసరికి, అది అత్తయ్య అని చెప్పాను కానీ చెప్పు రోహిణి, నాకెందుకు అబద్ధం చెప్పావు, నన్నెందుకు మోసం చేశావు, నేను నిన్ను ఎప్పుడూ తల్లిలాగే చూసుకున్నాను కదా, ఒక్కసారి కాకపోతే ఒక్కసారైనా చెప్పాలి కదా, ఇప్పుడు నాకు నా కొడుకుకి సంతానం వద్దా, నా కొడుకుకి వంశం వద్దా, నీకు పిల్లలు పుడతారు, అది మీ వాళ్ళిద్దరికంటే ముందు నీకే పిల్లలు పుట్టాలని నేను ఎంతో ఆరాటపడ్డాను, అలాంటిది నువ్వు నన్ను ఎంత మోసం చేస్తావని కలలో కూడా అనుకోలేదు అని చెప్పి ప్రభావతి చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అది కాదు మనోజ్, పిల్లలు పుట్టరన్న విషయం నాకు తెలుసు, కానీ నిన్ను నేను చాలా ఇష్టపడ్డాను, నిన్ను వదులుకోవడం ఇష్టం లేకే నీకు నిజం చెప్పాలనుకున్నాను, కానీ నిన్ను వదులుకొని నేను బ్రతకలేక నిజాన్ని చెప్పలేకపోయాను మనోజ్, నువ్వైనా అర్థం చేసుకో అత్తయ్యకు అని చెప్పనేసరికి, లేదు రోహిణి, ముందే చెప్పాల్సింది, అమ్మ చాలా బాధపడుతుంది, అయినా నీకు పిల్లలు పుట్టరన్న విషయం మాకు చెప్తే సరిపోయేది కదా, ఇంత బాధపడేవాళ్ళం కాదు కదా, నువ్వు తప్పు చేసావు రోహిణి, అమ్మకు చెప్తే అమ్మ వేరేలా అయినా చూసుకునేది కదా, నువ్వు చెప్పకుండా తప్పు చేశావు అంటూ ఇంకా మనోజ్ కాస్త అనేసరికి, అది కాదు మనోజ్ అనగానే, సరే పద ఇంటికి వెళ్దాం, అమ్మను ఏదో రకంగా కన్విన్స్ చేద్దామని చెప్పి ఇంకా ఇద్దరు కూడా అక్కడి నుంచి బయలుదేరిపోతారు. బయలుదేరిపోయిన తర్వాత ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత ప్రభావతి ఒక్కతే వస్తుంది. ఏంటి ప్రభా ఒక్కదానివే వచ్చావేంటి, రోహిణి మనోజ్ ఎక్కడా? ఏ రోహిణిని రాత్రికి హాస్పిటల్లోనే ఉంచాలన్నారా? నీ కోడల్ని వదిలి నువ్వు రావే, మరి రోహిణిని వదిలేసి రావడం ఏంటి అని చెప్పనగానే వాళ్ళిద్దరూ వెనకాల వస్తున్నారులేండి అంటూ ప్రభావతి చాలా కోపంగా మేడ మీదకి వెళ్ళిపోతుంది. ఏమైందమ్మా మీనా అని చెప్పాను కానీ ఏమో మావయ్య అదే అర్థం కావట్లేదు, రోహిణి మీద అత్తయ్య ఎంత సీరియస్ అవ్వడం ఏంటి? రోహిణి అంటే అత్తయ్యకి చాలా ఇష్టం కదా, అలాంటిది రోహిణిని వదిలేసి రావడం ఏంటి, వాళ్ళిద్దరూ రావడం ఏంటి అని అనుకుంటూ ఉండగానే మనోజ్ కాస్త రోహిణిని తీసుకుని ఇంటికి వస్తాడు. వచ్చిన తర్వాత ఏమైందిరా, మీ అమ్మ ఎందుకు అంత కోపంగా ఉంది అని చెప్పాను కానీ ఏమీ లేదులే నాన్న, నువ్వు గదిలోకి వెళ్ళి రెస్ట్ తీసుకో రోహిణి అని మనోజ్ కాస్త గదిలోకి పంపిస్తాడు. మరి అసలు విషయం ప్రభావతి ఎప్పుడు బయట పెడుతుంది? రోహిణికి పిల్లలు పుట్టరన్న విషయం బయట పెట్టే అవకాశం ఎప్పుడు వస్తుంది? మరి ఈ అవకాశంతో గతం కూడా బయటకు వచ్చే అవకాశం ఉందా? అసలు ఏం జరగబోతుందనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.